నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23rd జనవరి 2025, రాత్రి సమయం 10 గంటల 20 నిమిషాలకు ఇప్పుడు వీడియో తీస్తున్నా. ఇప్పుడున్న ఈ కలియుగంలో మనం చాలామంది చాలా జాగాల్లో మనం ఏదో తెలిసి తెలియక, ఊహ తెలియకనో ఊహ తెలిసో ఏదన్నా ఎక్కడైనా తప్పు చేసినామని ప్రతి ఒక్క మనిషి లోపల ఉంటుంది. దాని నుండి మనం విముక్తి పొందాలి. మనం చేసిన తప్పు వల్ల అది తప్పని మనకు తెలిసింది, మన అంతరాత్మ కూడా తప్పని ఒప్పుకున్నది. ఆ పాపం నుంచి మనం బయటపడాలని తీర్థయాత్రలకు పోతూ ఉంటాం. కానీ తీర్థయాత్రలకు పోయినాక మనం మళ్ళీ అక్కడ ఓ తప్పు చేస్తాం తప్ప, చేసిన తప్పును సరిదిద్దుకోతున్నామనే పోవడానికి, సరిదిద్దుకోవడానికి పోతున్నాం అనే విషయం మర్చిపోతాం. మళ్ళీ పోయిన కాడ ఇంకో కొత్త తప్పు చేస్తాం. ఇది మనిషి యొక్క సహజ లక్షణం అది. ఎందుకంటే చాలామంది అనుకుంటారు, నేను పవిత్రుణ్ణి, నేను అపవిత్రంలోకి వెళ్ళి పవిత్రంలోకి వచ్చేస్తున్నా, ఇక నేను పలానా గుడికి పోయి తలనీలాలు ఇస్తేనో, పలానా గంగలో స్నానం చేస్తేనో, పలానా గిరి ప్రదక్షిణ చేస్తేనో నా పాపాలన్నీ పోతాయి అనుకుంటాం. కానీ మనిషి క్యారెక్టర్ ఎట్లాంటిదంటే, మనకు అందరికంటే అందమైన భార్య ఉన్నా కానీ వేరేటోళ్ళ భార్యను మనం చూస్తాం. మనకు అందమైన పిల్లలు ఉన్నా కానీ వేరేటోళ్ళ పిల్లల్ని చూస్తాం. మనకు మంచిగా కడుపు నిండా తినే తిండి ఉన్నా కానీ వేరేటోడు ఎంత తింటుండో అనే చూస్తాం. మనకు ప్రశాంతంగా మనం ఉన్నా కూడా వేరేటోని ప్రశాంతతను మనం చెడగొడతాం. అది కలియుగంలో మనిషికి అది ఒక మంచి అదన్నట్టు విద్య. అందుకే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు, ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకు చదువులు ఏం చెప్పాలంటే, ఒక పుస్తకం సపరేట్ ఒక పుస్తకం పెట్టాలి. బతుకుడు ఎట్లా, కలియుగంలో బతుకుడు ఎట్లా అని ఒక బుక్ పెట్టాలి. దాంట్లో ఒక్కొక్క మనిషి ఒక్కొక్క టైంలో ఎట్లా క్యారెక్టర్ చేంజ్ అవుతూ ఉంటుందో కూడా చూపెట్టాలి. మనం అప్పుడప్పుడు ఊకే ఊసరవెల్లిని అంటూ ఉంటాం, రంగులు మారుస్తుంది ఊసరవెల్లి అని. కానీ అనాల్సింది ఊసరవెల్లిని కాదు సార్, మనిషే. మనిషి ఊసరవెల్లి కంటే డేంజర్. ఇప్పుడు కుంభమేళ పోతురు అందరూ, చాలా సంతోషం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చింది. అక్కడ పుణ్యస్నానాలు చేసి మనం చేసిన ఏమైనా పాపాలు ఉంటే పోయి మనకు మళ్ళీ పునర్జన్మ లేకుండా భగవంతుని సన్నిధిలో మనం ఉండేటట్టు అవకాశం ఇచ్చిండు దేవుడు. అందుకోసం అందరు పోయి అక్కడ గంగలో స్నానం చేయడానికి వెళ్తున్నారు, త్రివేణి సంగమం కాబట్టి. అయితే ఇక్కడికి అయినాక కూడా మనం అక్కడ ఒక ఏదో పూసలు అమ్ముకునేట ఆమె, ఆమె కళ్ళు బాగున్నాయనో, ఆమె ముఖంలో బాగుందనో, లేకపోతే ఆమెకు మాట్లాడే టాలెంట్ ఉందనో ఈ గంగస్నానం <laughs> వదిలేసి ప్రతి ఒక్కడు ఫోన్ పట్టుకోవాలి, ఆమె దగ్గరికి పోవాలి, ఆమెతోటి మాట్లాడాలి, వీడియో తీయాలి, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో అన్నిట్లలో పోస్ట్ చేయాలి. లాస్ట్కు ఇది ఎంత భయంకరంగా తయారైందంటే ఈ మ్యాటర్, ఆమె దంద మొత్తం ఖరాబ్ చేసి పారేసింది. సరే, అక్కడ లోకల్ వాళ్ళు అంటే తెలివి ఉందో లేకనో చేసిర్రు అనుకుంటే, ప్రతి ఒక్క టీవీ ఛానల్ కుంభమేళాల అక్కడ జనాలకు అవసరాలు ఎట్లున్నాయి, కుంభమేళాలకు ఎంతమంది వస్తుర్రు, ఏ దేశం నుంచి వస్తుర్రు, వీళ్ళకు ఇక్కడున్న ప్రభుత్వం, యూపీ ప్రభుత్వం ఎట్లా వీళ్ళను ఇంతమందిని మేనేజ్ చేయడానికి ప్రభుత్వం ఎంత ఏ రేంజ్లో ఏర్పాట్లు చేసింది, ఈ ప్రభుత్వం మంచిగా పనిచేస్తుందా లేదా, ఇవి చూపెడతలేరు. కుంభమేళలో ఒక అద్భుతం ఆవిష్కరించింది, ఒక అందమైన అమ్మాయి చిలక్కన మెరిసిందని తెలుగు ఛానళ్ళలో కూడా వచ్చింది. ఈ టీవీ ఛానళ్ళలో ఏమనుడో అర్థమవుతలేదు. సమస్యల గురించి చెప్పుర్రా అంటే భజన చేస్తారు. అంటే ఓల కంపెనీ వాళ్ళకు ఉంది కాబట్టి. ఇప్పుడు నేను నాకు బాగా పైసలు ఉంటే నేను ఛానల్ పెట్టుకుంటే నా గురించి చెప్పాలి కదా. గట్ల ప్రజల సమస్యలన్నీ పక్కకెట్టి కుంభమేళాలో మెరిసిన ఒక అద్భుతం, ప్రపంచ సుందరి అని పాపం ఆ పిల్లను మొత్తం టీవీ ప్రపంచానికి అంతా తెలిసేటట్టు చూపెట్టిర్రు. అందుకే మనం ఏమనుకోవాలంటే, ఇప్పుడు నేను నా ఒపీనియన్ చెప్తున్నా, నేను కూడా మనిషిని. మనకు మంచి భార్య ఉండద్దు, అందమైన భార్య. మంచి భార్య అంటే గుణం కాదు, అందం. అందమైన భార్య ఉండద్దు, అందమైన పిల్లలు ఉండద్దు. ఈ రెండు ఎప్పటికీ ప్రమాదమే, నిజం చెప్తున్నా. ఎందుకంటే అందమైన భార్య ఉంటే, ఇగో ఇప్పుడు కుంభమేళకు ఏంది, దేనికోసం? పవిత్ర స్నానాలు చేసి ఇంటికి పోవడానికి. కానీ మనోళ్ళందరూ ఏం చేస్తుర్రు? మన అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, చలో ఆమె దగ్గరికి పోవాలి. ఇంతకుముందు ఒక రీల్ చూసిన, ఆమె ఏం చెప్తుందంటే, "మేరా తబీయత్ ఠీక్ నహీ హై, ప్లీజ్ ముజే చోడ్ దో" అంటుంది. అంటే ఎట్లా అంటే, ఇక అది వేరే రకంగా చెప్తే సామెత మంచిగా ఉండదు, కానీ <clears throat> అట్లా చెప్పలేకపోతున్నా నేను. ఆమె నా ఆరోగ్యం మంచిగా లేదురా అయ్యా, మీకు దండం పెడతా, నన్ను వదిలేయరు అంటే కూడా, "ఏక్ ఇంటర్వ్యూ, ఏక్ ఇంటర్వ్యూ they దో, ప్లీజ్ ఏక్ ఇంటర్వ్యూ" అని. ఎక్కడైనా ఒక రైతు చచ్చిపోయిండు, వాళ్ళ ఇంట్లో ఆ రైతుకు అందరు ఆడపిల్లలే ఉన్నారు. ఆ రైతే ఆ కుటుంబానికి దిక్కు, ఆయన పొలం చేస్తేనే ఇలా కడుపు నాలుగు ముద్దలు లోపలికి పోతాయి అని ఎక్కడన్నా రైతు చచ్చిపోతే మనం అక్కడ ఏ టీవీ ఛానల్లో చూడం. ఆ కుటుంబంలో ఉన్న ఏ ఆడపిల్ల దగ్గర పోయి మైక్ పెట్టి మనం మాట్లాడం. కానీ ఒక కుంభమేళాలో ఒక అమ్మాయి కొంచెం అందంగా ఉందని, ఆమె కళ్ళు మంచిగా ఉన్నాయని, ఇక టీవీలో వాళ్ళందరూ ఆమె దగ్గర చేరి ఆయన పని చేసుకోకుండా ఆయనతో సపరేట్ కుంభాల మీద ఇడిచిపోయి పట్టేటట్టు చేసిర్రు. అట్లా తయారైంది మన వ్యవస్థ. అందుకే మనకు పిల్లలున్నా వాళ్ళు అందహీనంగానే పుట్టాలి, అందంగా పుట్టద్దు. మనకు భార్య ఉన్నా ఆమె అందంగా ఉండద్దు. ఈ సమాజంలో మంచి అనేది ఇప్పుడు, అంటే ఇప్పుడు మంచి అనేదేమో లేట్, బాగా టైం తీసుకుంటుంది. నిజమైన ఏదైనా మంచి చేసినా. అదే ఇప్పుడు చెడు అనేది ఫాస్ట్, ఇన్స్టాగ్రామ్ లెక్క చెడు. ఇప్పుడు యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తే ఓ 1000 మంది చూడాలంటే ఒక రోజు పడుతుంది. ఇన్స్టాగ్రామ్లో 1000 మంది చూడాలంటే 10 నిమిషాలలో చూస్తుర్రు. అవి అంతా అవి అట్లా అయిపోయింది వ్యవస్థ. నాకెందుకో ఆ 2-3 రోజులు ఆమె గురించే టీవీలలో, అంటే ఆమె సెలబ్రిటీ అయితే సంతోషం, వాళ్ళ కుటుంబం మంచిగా బతుకుతుంది. కానీ సందర్భం కరెక్ట్ కాదని చెప్తున్నా అంతే. ఇప్పుడు ఆ సందర్భంలో అక్కడికి పోయి పుణ్యస్థానాలు చేయాల్సిన వాళ్ళం మనం అక్కడ కూడా పాపం చేసి వచ్చినాం. అంటే దేవుని ఆరాధన కోసం పోయిన మనం దేవీ దేవతలను అందరినీ పక్కకెట్టి ఈ అమ్మాయి మీద పడ్డాం అన్నట్టు. విశ్వామిత్రుడు కదా, ఎన్ని తపస్సులు చేసినా ఆడామె వచ్చిన తర్వాత తపస్సులన్నీ గంగలో కలిసినట్టు మనం గంగకు పోయి గంగా స్నానం చేసే టైంలో మళ్ళీ ఇంకొక పాపం రెడీ చేసుకొని మళ్ళీ గంగా స్నానం చేసినాం. అందుకే తీర్థయాత్రలు పోయినా ఎక్కడికైనా కానీ మనం తిరుపతి పోయినా, విజయవాడ పోయినా, శ్రీశైలం పోయినా, కొమరెల్లి పోయినా, వెమ్లాడ పోయినా, కొండగట్టు పోయినా భగవంతుని సన్నిధులకు ఎందుకు పోతామంటే దైవ దర్శనం చేసుకుంటే మనకు మంచి జరుగుద్దని. మనం ఏమన్నా తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే ఆ తప్పుల నుంచి మనల్ని భగవంతుడు కాపాడుతాడని పోతాం. కానీ మళ్ళా అక్కడికి పోయి మనం అదే పని చేస్తాం. చాలామంది టెంపుల్ ఆవరణల మల విసర్జన చేస్తారు. అక్కడ మీకు ప్రతి జాగాలో టాయిలెట్స్ ఉంటాయి. టాయిలెట్ మన కోసమే కట్టిరని మనకు తెలుసు. మనం అలా యూరినల్ చేసిన తర్వాత కూడా వాటర్ కూడా పోయాం మనం. అంత మంచి వ్యక్తులం మనం, మనుషులం మనం. వీటిని సాపు చేసేటోళ్ళు అక్కడనే ఉంటారు. వాళ్ళకు కనీసం ఒక 10 రూపాయలు కూడా ఇయ్యం మనం. దేవుని హుండీలో వేస్తాం, 10,000 వేస్తాం. కానీ అక్కడ మనం పోసిన మనం మలమూత్రాలు సాపు చేసేటోళ్ళు ఉంటే మనం 10 రూపాయలు ఇవ్వడానికి మనకు చేతులు రావు. కానీ దేవుని హుండీలో మాత్రం 10,000 ఎత్తాం. ఇంకా బాగా పెద్ద కోరిక ఏదైనా కోరుకుంటే 1,00,000 రూపాయలు కూడా ఎత్తాం. దేవుళ్ళకు పెద్ద పెద్ద విగ్రహాలు చేపిస్తాం, అన్నీ చేస్తాం. కానీ ఒక కుటుంబం మొత్తం ఆ సులభ్ కాంప్లెక్స్ దగ్గర దాని మీద జీవనోపాధి పొందే కుటుంబానికి 10 రూపాయలు ఇవ్వాలంటే మనకు చేతులు రావు.
అది మనం ఇప్పుడు కలియుగంలో ఉండడానికి అదొక మనకు. మళ్ళా ఎక్కడన్నా ఏదైనా సులభ్ కాంప్లెక్స్ దగ్గర 5 రూపాయలు పెట్టిర్రు అనుకోర్రి, ఏ గినికేంది 5 రూపాయలు ఇచ్చిండు, పా గటు పోయిపో. ఆడోళ్ళకి కూడా చెప్తాం, మొగోళ్ళు అవి కూడా ఆడోళ్ళకి చెప్తారు, 5 రూపాయలు 10 రూపాయలు, ఏ ఎక్కడదమ్మా గంతనా, నువ్వు గట్ట సెట్టికే పోయి రాపో అంటాం. దానివల్ల అక్కడ ఉన్న వాతావరణం కాలుష్యం అవుతుంది, ఆడ వాటర్ కాలుష్యం అవుతాయి, దానివల్ల రోగాలు వస్తాయి, అన్నీ తెలుసు మనకు. కానీ ఫిర్బి మనం అదే పని చేస్తాం. అంటే మనం గంగకు పోయినా మన గలీజ్ గుణం మాత్రం చేంజ్ కాదని అర్థం. అందుకే వీడియో తీసిన సార్. ఎందుకో ఆ వీడియోలు చూసినప్పుడు అలా కోపం వస్తుంది. అంటే అమ్మాయి మీద కోపం వస్తలేదు, అమ్మాయిని పరిచయం చేసేటోళ్ళ మీద కోపం వస్తుంది. మన లోకల్ ఛానళ్ళు కూడా ఆ విషయాన్ని చూపెడుతుర్రు. ఇంకా మనోళ్ళు ఇంకో రెండు మూడు అడుగులు ముంగటికేసి హీరో రామ్ చరణ్కి అవకాశం ఇచ్చిండని ఒకడు, ఇక నెక్స్ట్ పలానా డైరెక్టర్ ఈ అమ్మాయితోటి సినిమా తీస్తుండని. సార్, ఆమె కంటే అందగత్తెలు మా జగిత్యాల జిల్లాలో బొచ్చడు మంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే స్టేజ్ ఫియర్ దొరికేదాకా ఎవరికైనా అట్లే అనిపిస్తుంది. కానీ మ్యాటర్ అది కాదు. అక్కడ మనం దేనికోసం పోయినాం? భగవంతుని సన్నిధిలోకి పోయినాం, స్వామివారి దర్శనం చేసుకుంటాం, అక్కడ పుణ్యస్నానాలు చేసి ఇంటికి వస్తాం. ఒక ఏమంటారు దాన్ని, గొర్రెల మంద లెక్కనే ఆ అమ్మాయి వెనకనే ఉరుకుతుర్రు అందరు. ప్లీజ్ ప్లీజ్, ఏక్ ఇంటర్వ్యూ దేదో, ఏక్ ఇంటర్వ్యూ దేదో, ప్లీజ్ ప్లీజ్ అని. ఇంకా ఇంకో దొరసాని అయితే పాపం ఒక స్వామీజీ ఏదో పొట్టకూటి కోసం అబద్ధాలు ఆడుతుండు కావచ్చు, ముళ్ళకంప మీద ఉట్టిగానే అన్నాడు కావచ్చు, ఏమన్నా చేసుకో బతుకు తెరువు కోసం. ముసలోడు పాపం, నాకు తెలిసి 70 ప్లస్ ఉంటాయి వయసు. ఇక కడుపు తిప్పల కోసం దాని మీద వండి 5 రూపాయలు వచ్చిన వాళ్ళు 10 రూపాయలు ఇస్తే తీసుకుంటుండు. దానికాడికి పోయి ఆ దొరసాని ఆయన్ని తుక్కు తుక్కు తిట్టి ఆ స్వామీజీని ఆడికి వెళ్ళిపోయేదాకా వేసింది పుణ్యాత్మురాలు. అంటే మనం పోయింది ఏంటిది, గంగస్నానంకి కాదు. మనం పోయింది ఏంటంటే అక్కడ ఎవడన్నా ఏమన్నా చీటీ ఎత్తుండా, ప్రజలను ఏమన్నా ఎత్తుండా అని క్వశ్చన్ చేయడానికైనా మనం. ఇంకా ఫోన్ తీసి జేబులోకి వెళ్ళి నేను ఇది చేస్తా అది చేస్తా, తుమ్ పైసా నికాలో పైసా నికాలో అని బెదిరియబట్టే. ఒక్కొక్కడు మన దేశం విడిచిపెట్టి పోయిండు కొన్ని లక్షల కోట్ల స్కాములు చేసి. వాళ్ళ మీద మాట్లాడడానికి మనకు నోరే రాదు. ఆ పైసలు పెడితే కొన్ని జిల్లాలే డెవలప్ అవుతాయి. ఎన్నో ఊర్లకు రోడ్లు లేవు, ప్రతి ఊరుకు రోడ్డు పోతుంది, ప్రతి మండలంకు పెద్ద హాస్పిటల్ వస్తుంది, ప్రతి మండలానికి నాలుగైదు అంబులెన్స్లు వస్తాయి, పని లేని వాళ్ళకు పని దొరుకుతుంది, ఆటోలు కొనియచ్చు, ఏ ఉపాధి కావాలంటే ఆ ఉపాధి ఇప్పియచ్చు. లక్షల కోట్ల స్కామ్ చేసినోడేమో మనకు కనబడడు, కానీ చిన్నగా ఎక్కడ ఎవడన్నా ఏమైనా చిన్న తప్పు చేయగానే వాడిని మనం అప్పుడు మన లోపల నిజాయితీ పరుడు అనేటోడు బయటకు వస్తాడు. అప్పటిదాకా మనం దొంగలమే, కానీ నిజాయితీ పరుడు బయటకు వచ్చి మాట్లాడతాడు, ఇది నువ్వు తప్పు చేసినావని. నేను మొన్న మా షెడ్ కాడ నేను కార్ వేసుకొని షెడ్కే పోతున్నా. కార్లో ఒక నలుగురు ఐదుగురు వస్తుర్రు ఎట్నుంచో పాపం. అయితే మా పక్క పొన్న పొలం వాళ్ళు రోడ్ సైడు మొత్తం అన్ని పొరకలు పాతి చిక్కుడు చెట్లు పెట్టిర్రు. అంటే కూరగాయలు అమ్ముకుంటారు పాపం రైతులు, కూరగాయలు అమ్ముకుంటారు. బెండ ప్రతి సంవత్సరం ఏ ఏ సీజన్లో ఏ పంట వేయాలనో ఆ పంట వేస్తూ ఉంటారు. అయితే ఆయనే కారు ఆపి మరీ ఆ రోడ్ సైడ్ వారిన తీగ చుట్టూ చిక్కుడుకాయ ఉంటే చిక్కుడుకాయ తెంపుతుండు. మంచిగానే అప్పటికి ఒక కిలో దాకా తెంపిండు, ఇంకా తెంపుతుండు. నేను పోయేసరికి నేను యూటర్న్ చేసుకోగా ఆయన ఇండికేటర్ వేసి రైట్కు మలిపిన, ఆపిన బండి. ఎందుకంటే ఆ పక్క పొలం వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను ఆపిన. ఏం చేస్తున్నావు అన్న అని అడిగిన. ఏ కొద్దిగా చిక్కుడుకాయ తెంపుకుంటున్నా ఇంటికి కూరకు అన్నాడు. అలా అడిగినవా అన్న. ఏ అడగలే అన్న, గిదినికి అడుగుడైందే, రోడ్డు పొన్ననే కాసింది తెంపకపోతున్నా అన్నాడు. ఇది నువ్వు చేసేది తప్పని నీకు తెలుసా అని అడిగిన అతన్ని. ఇంట్లో తప్పేముంది అన్నాడు. చిక్కుడుకాయ కొంటే మనకు మార్కెట్లో 20 రూపాయలు 30 రూపాయలకు మనకు వస్తుంది కిలో, 50 లాస్ట్ లాస్ట్ 50. కానీ మనం ఒక రైతుకు 50 రూపాయలు ఇవ్వడానికి మనకు చేతులు రావు. ఆయన మనకు పండించిన పంట ఇస్తుండు, కానీ పిరిపి మనం ఆయనకు పైసలు ఇయ్యం, దొంగతనం చేసి తెంపకపోతాం. అందులో మనకు విపరీతమైన ఆనందం ఉంటుంది. అబ్బా నేను ఇంటికైనాక కుటుంబ సభ్యులకు చెప్తాం ఏమని, ఏ రోడ్డు పొన్న సిక్కుడు చెట్లు కనబడితే తెంపుకొచ్చినంటే ఇంటికాడ వాళ్ళు కూడా తప్పు బిడ్డ అట్లా ఎందుకు తెంపుకొచ్చినావు, పాపం రైతు కష్టపడి పండించిండు కదా, వాళ్ళని అడిగి పైసలు ఇచ్చి తెచ్చుకుంటే అయిపో అని మనం అనం. మనం ఏమంటాం, అవునా ఇంకో తెంపుకొస్తే ఏం పోరా, వాళ్ళకు కూడా ఇద్దాం వీళ్ళకు కూడా ఇద్దాం. ఈ డైలాగ్ వస్తుంది మన కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచే ఫిక్స్ అయి ఉన్నాం మనం నిజాయితీ పరులం కాదని. అది మనం ఏడికైనా ఎన్ని గుళ్ళు తిరిగినా, ఎన్ని గోపురాలు తిరిగినా, ఎన్ని త్రివేణి సంగమాలలో తాళం చేసినా, ఎన్ని పుణ్య పుష్కరాలు వచ్చినా, ఎన్ని ఏమొచ్చినా మనం గింతే, మనం మారం. ఎందుకంటే మనం మానవులం, ఇదే నిజం. అందుకే వీడియో చేసిన సార్, ఏమన్నా తప్పులు మాట్లాడి ఉంటే క్షమించుర్రి. మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.